Hi, how are you all? ఈరోజు ఇంకో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? METHI PARATHA. ఈ METHI PARATHA కోసం మనం ఫస్ట్ మెంతుకూరని ఒక కప్పు మెంతుకూరని తీసుకుందాము. ఇది చూడండి, ఓన్లీ ఆకుల్ని మాత్రమే తీసుకోండి. చిన్న చిన్న కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు తీసుకోవద్దు, ఓన్లీ ఆకులే తీసుకోండి. ఇలా ఒక కప్పు మెంతుకూరని తీసుకొని దీన్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుందాము. ఆల్రెడీ ఇది ఓకే, ప్రాబ్లం లేదు, కానీ దీన్ని చిన్న చిన్న పీసెస్గా ఇంకా చేసుకుందాం. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇది ఒక కప్ అండి మెంతుకూర. ఒక కప్పు మెంతుకూరకి రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుందాము. పరాటా అంటే యాక్చువల్గా మైదాతో చేస్తారు కదా, కానీ నేను మైదా యూజ్ చేయడం చాలా తక్కువ, అసలు మ్యాక్సిమం మైదా యూజ్ చేయను. అందుకనే దీన్ని నేను హెల్తీగా గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఓకేనండి. ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ ఆటా తీసుకోండి గోధుమ పిండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అండ్ కొంచెం వాము, చూడండి కొంచెం వాము అండ్ కొంచెం నువ్వులు అండ్ ఇందులోనే ఒక టూ స్పూన్స్ శనగపిండి. ఇలా శనగపిండి తీసుకోవడం వల్ల పరోటా చాలా సాఫ్ట్గా బాగా టేస్టీగా వస్తుంది. టూ స్పూన్స్ శనగపిండి అండ్ చాలా కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం పసుపు, కొంచెం పసుపు అండ్ కొంచెం కస్తూరి మేతి అండ్ మ్యాగీ మసాలా చాలా కొంచెం. అండ్ ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి అండ్ చిన్న అల్లం ముక్క. ఇదిగోండి కొంచెం కచ్చాబచ్చాగా దంచుకున్న అల్లము పచ్చిమిర్చి పేస్ట్ ఇదంతా కలిపేసుకొని ఫస్ట్. యాక్చువల్గా అయితే చాలామంది ఆయిల్ వేసి కలుపుతారు, కానీ నేను ఆల్రెడీ ముందు కూడా చెప్పాను, ఏ చపాతీ కానీ పరోటా కానీ ఏమి చేసుకున్నా మనం కొంచెం హాట్ వాటర్తో కలుపుకుంటే మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఇలా ముద్దలా కలిపేసుకోవాలి. అండ్ ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేదు డైట్ చేస్తున్న వాళ్ళు లంచ్గా కూడా తీసుకోవచ్చు అండి. చాలా హెల్తీ ఫుడ్. అండ్ ఇలా చూసారా, ఇదిగోండి ఇలా ముద్ద అయిపోయిన తర్వాత దీని మీద కొంచెం నెయ్యి వేసుకొని, చాలా కొంచెం ఓకే నెయ్యి వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుదాం. లేదా ఇదే ప్లేస్లో మీరు కొంచెం ఆయిల్ వేసుకొని అలా ఉంచుతానన్నా మీ ఇష్టం, కానీ ఆయిల్ కన్నా కొంచెం నెయ్యి అయితే మంచిది, టేస్టీగా కూడా వస్తాయి. చూడండి ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, ఎంత సాఫ్ట్గా ఉందో. అన్నీలాగా వేసేసుకొని పిండి వేసేసి చపాతీలాగా పామేసుకుందాం. కొంచెం పిండి వేసి మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ ప్రెస్ చేసేసుకోండి. థిక్గా ఏం కావాల్సిన అవసరం లేదు, అలాగని పల్చగా కూడా చేసుకోవద్దు, మీడియం సైజులో చేసుకోండి. ఇదిగోండి పరాటాస్ అన్నీ వత్తేసుకున్నాము. పెనం వేసిన తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత చపాతీని వేసేసుకుందాం. కొంచెం నెయ్యి వేసేసుకుందాం మీదన. అండ్ రెండో వైపు కూడా నెయ్యి రాసుకుందాం. మన పరాటా అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్ మనం ఏ కర్రీతో అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ నేను ఏ కాంబినేషన్తో తీసుకుంటానో మీకు చూపిస్తాను చూడండి. ఒక కప్ కర్డ్ తీసుకొని ఇదిగోండి కొంచెం దీన్ని మనం కొంచెం స్మూత్గా చేసేసుకొని కర్డ్ని కొంచెం గ్రేటెడ్ కీరా, లేదు అంటే కీరా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా ప్రాబ్లం లేదు, బాగుంటుంది. కొంచెం కీరా వేసుకొని ఇందులోనే కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుందాం దీన్ని. మీకు నచ్చిన కర్రీతో తింటాను అంటే ప్రాబ్లం లేదు, లేదు అంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎంతో tasty and healthy recipe methi paratha ready అయిపోయింది విత్ పెరుగుతో. ఓకే, మీరు ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you thank you for watching my channel.